Hello, good morning. ఇవాళ lunch box వచ్చేసి కనిపిస్తుందా అసలు? పొటాటో చిన్న చిన్న పీసెస్ చేసి ఇలా ఫ్రై చేసి ఫ్రైడ్ రైస్ లాగా చేశాను అన్నమాట. కెమెరా సరిగా క్లారిటీ లేదు, ఎర్రగా కనిపిస్తుంది, కాకపోతే ఎర్రగా లేదు, ఇది ఆరెంజ్ కలర్ లాగా ఉంది, అంటే red and yellow mix. And ఇక్కడ వచ్చేసి బ్రెడ్, కీరా keera sandwich అనమాట. మయోనీస్ అండ్ టమాటో కెచప్ పెట్టి మధ్యలో ఒక కీరా పీస్ ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టిన. సో స్నాక్స్ ఇవన్నమాట. బాక్స్ ప్యాకింగ్, చిన్న చిన్న బాక్సెస్, బుడ్డి బుడ్డి boxes, lunch and snacks. ఇంకో స్నాక్ వచ్చేసి పెద్ద పాపకి టూ అనమాట, చూపిస్తాను. ఇది ఇంకొక స్నాక్, ఇది కేక్ అనమాట, బేకరీలో తెచ్చింది. keera sandwich cake and aloo rice. Video చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. నాది న్యూ ఛానల్ అనమాట, కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. పిల్లలైతే వెళ్ళిపోయారు. కొద్దిసేపు అలా బయట ఎండలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా కొద్దిసేపు వాకింగ్ చేశాను. పిల్లలు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ రొటీన్ సర్దీలు. నో బ్రేక్ఫాస్ట్ అనమాట ఈరోజు, ఓన్లీ రాగి జావా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ చిన్న వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Only breakfast, sorry అదేంటి lunch box రెసిపీ ఒకటి చిన్నగా అలా షేర్ చేస్తూ ఉంటాను. ఎన్ని రోజులు కొంచెం డెంగ్యూ ఫీవర్, ఇంకా one week holidays, no lunch boxes, so అందుకని వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు. Okay friends, bye.